కన్య శిరీష అలియాస్ barrelakka త్వరలో వివాహ బంధంలోకి అడుగుపెట్టనుంది. సోషల్ మీడియా వేదికగా బాగా పాపులర్ అయిన ఆమె ఇటీవల జరిగిన తెలంగాణ అసెంబ్లీ ఎన్నికల్లో పోటీ చేసి అందరి దృష్టిని ఆకర్షించింది. barrelakka తెలంగాణలోని పెద్ద కొత్తపల్లి మండలం మరికల్కి చెందిన యువతి. తెలంగాణ ఎన్నికల ముందు వరకు కూడా ఆమె కేవలం ఒక సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్ గా మాత్రమే అందరికీ పరిచయం. ఆమె ఇన్స్టాగ్రామ్ లో తన వీడియోస్ తో ఎంతో మంది యువతను ఆలోచింపజేసేలా చేసింది. అప్పటికే సోషల్ మీడియాలో ఓ మోస్తారు పేరున్న barrelakka తెలంగాణ ఎన్నికల సమయంలో రాజకీయాల్లోకి ఎంట్రీ ఇచ్చి అందరికీ ఆశ్చర్యాన్ని కలిగించింది. ఆ తర్వాత ఆమె బాగా ఫేమస్ అయింది. ఈ క్రమంలో ఇటీవల పెళ్లి పీట లేకపోతున్నట్లు ప్రకటించిన barrelakka తాజాగా ఆమెకు కాబోయే వరుడిని, పెళ్లి డేట్ ను అనౌన్స్ చేసింది. తెలంగాణ ఎన్నికల సమయంలో barrelakka కొల్లాపూర్ నియోజకవర్గం నుంచి స్వతంత్ర అభ్యర్థిగా పోటీలో నిలిచి 5754 ఓట్లతో 4th place లో నిలిచింది. ఆమె ఓడిపోయినా కూడా ఎంతో మంది యువతలో స్ఫూర్తిని నింపింది. తాను ఓడిపోయినా పర్వాలేదు, తన పోటీ కేవలం యువతను మేల్కొల్పేందుకు మాత్రమే అంటూ ఆ సమయంలో barrelakka చెప్పుకొచ్చింది. ఇక barrelakka తల్లి రోజు కూలి పని చేస్తూ ఇద్దరు తమ్ముళ్ళు ఉన్నారు. తండ్రి కుటుంబానికి దూరంగా ఉంటున్నాడు. ఆర్థిక ఇబ్బందులతో శిరీష తల్లికి సాయంగా ఉంటూ ఓపెన్ డిగ్రీ చేసినట్లు గతంలో ఓసారి చెప్పుకొచ్చింది. ఇక ఇప్పుడు ఎట్టకేలకు barrelakka పెళ్లి పీటలు ఎక్కబోతోంది. రీసెంట్ గా దానికి సంబంధించిన వీడియోను కూడా సోషల్ మీడియాలో పోస్ట్ చేయడంతో ఇక ఆమె అభిమానులంతా తనకి కాబోయే వరుడు ఎవరా అని సర్చింగ్ స్టార్ట్ చేశారు. శిరీషకు కాబోయే వరుడి పేరు, అతని ఫోటోతో పాటు ఆమె మ్యారేజ్ డేట్ ను కూడా ప్రకటించింది. దీనికి సంబంధించిన ఓ వీడియోను కూడా ఆమె సోషల్ మీడియాలో పోస్ట్ చేసింది. ఈ నెల 28న వెంకటేష్ అనే అబ్బాయితో శిరీష వివాహం జరగబోతుంది. అతను ఎంఎస్సి ఫిజిక్స్ పూర్తి చేసినట్లుగా సమాచారం. వీరిద్దరు కలిసి ఒక ఫోటో షూట్ కూడా చేశారు. దీనికి సంబంధించిన వీడియోను కూడా ఆమె సోషల్ మీడియాలో పోస్ట్ చేసింది. దీంతో అందరూ ఆమెకు విషెస్ తెలియజేస్తూ కామెంట్స్ చేస్తున్నారు. ప్రస్తుతం దీనికి సంబంధించిన వీడియో సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది.